ఈ భూముల పైన 2011లోనే భారీ కుట్ర జరిగింది. రాజశేఖర రెడ్డి ప్రభుత్వ హయాంలోనే 20,000 కోట్లు విలువ చేసే గ్రానైట్ ఆ భూమిలో దాగున్నదని సంగతి వాళ్ళకు తెలిసింది. కాబట్టి మనకి ఆ విషయాలు తెలియలా. ఆ పంటని అంబేద్కర్ గారు కూడా భూమి విషయంలో ఒకటి చెప్పాడు, భూమిలో సకల సంపదలు ఉన్నాయని.
భయపడేవారు, చాలా భయపడేవారు.
భూమి పై గురించే మీరు ఆలోచించారు.
మామూలుగా ఏదో ఏదో టెక్నిక్ పెట్టుకుంటాడు దానికి.
భూమిలో సకల సంపదలు అన్నాడంటే అనేకమైనవి ఉండే. మనమే మన సొసైటీ నుండి మైనింగ్ చేసుకునే విధానం కూడా ఉంది.
కుర్చీ నాకు కావాలంతే, మనలాగా ఉద్యోగం చేస్తాడు.
మీరే ఈ చిలకలూరుపేట నియోజకవర్గంలో అత్యధికమైన ధనవంతులుగా ఎదిగేవాళ్ళు మీరు.
మనం అంతే కదా, అదే అంటున్నా.
కాబట్టి మిమ్మల్ని ఈ చిలకలూరుపేటలోనే అత్యధికమైన ధనవంతులుగా చేస్తాకి ఈరోజు bahujansamajparty నాయకత్వం మీ ముందుకు వచ్చింది.
కానీ మన చెడిపోయాడు, మొదటి చెడిపోయాడు, వాడిని ఇంప్రూవ్ చేసి
మిమ్మల్ని మీరు సిద్ధపడి పోరాడుకుంటారో, మీరు ఏం చేసుకుంటారో మేము నిలబడతాం మీకోసం, మీ పిల్లల.